నమస్తే, welcome to New T V Telugu. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ పాలిటిక్స్ అనేది ఎక్కువగా వినిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ ముఖ్యమైనటువంటి నేత, ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి nara lokesh ఎన్నికలకు ముందు ఆయన పాల్గొన్నటువంటి, హాజరైనటువంటి ప్రతి ఎన్నికల ప్రచార సభలు రెడ్ బుక్ ప్రస్తావన పదే పదే వచ్చింది. ముఖ్యంగా గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరు ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనే దాని మీద ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కీలకమైనటువంటి సమాచారం ఈ బుక్లో ఉంది. మేము అధికారంలోకి వస్తే ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఆయా వ్యవహారాలకు సంబంధించి, ఆయా ప్రభుత్వ శాఖలకు సంబంధించి జరిగిన అవినీతి అక్రమాలపై హై ఫోకస్ పెడతాం. ఇది ప్రధానమైనటువంటి ఒక అంశంగా ఎన్నికల ప్రచార సభల్లో లోకేష్ ప్రస్తావించారు. దానికి సంబంధించి చాలా మాటల యుద్ధం కూడా సాగింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నేతలు లోకేష్ కామెంట్స్ని కూడా ఎటకారం చేసి మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇటువంటి క్రమంలో మళ్ళీ ఇప్పుడు ఇది తెర మీదకి వచ్చింది. ఎక్కువగా ఢిల్లీలో దీక్ష చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy red book పేరుతో వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్పి దానికి సంబంధించి హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. అలాగే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలు ఎస్పీలకు కంప్లైంట్ చేశారు, కావాలని రాజకీయ కుట్రల్లో భాగంగా మమ్మల్ని బెదిరిస్తున్నారు అని. ఇటువంటి సందర్భంలో తాజాగా లోకేష్ ఈ రెడ్ బుక్ వ్యవహారంపై మళ్ళీ మాట్లాడారు. ఇంకా నేను ఈ రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు, అయినా సరే వైఎస్ఆర్సీపీ నేతల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి భయం పట్టుకుంది ఆయనకు. మరికొద్ది రోజుల్లోనే ఈ రెడ్ బుక్లో ఉన్నటువంటి అంశాలను ప్రజలందరికీ తెలియచేస్తాం అని చెప్పి ఒక బాంబు పేల్చారు. ఇటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీలో ఒక అంతర్మదనం, ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆ బుక్కులో ఎలాంటి అంశాలు ఉన్నాయి, అంత ధీమాగా ధైర్యంగా చెప్పడానికి గల కారణాలేంటి అనే దాని మీద ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఎక్కువగా చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఏ రాష్ట్రంలో అయినా సరే అంతకుముందు ఎవరైతే అధికారంలో ఉన్నారో వారు అధికారం కోల్పోతే అధికారంలోకి వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఇటువంటి చర్యలకు పాల్పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అదొక పొలిటికల్ గేమ్లో భాగంగా కూడా అనుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో కూడా మనం అదే చూసాం. రెండు పర్యాయాలు అంటే పదేళ్ల పాటు రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా బలమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి గులాబీ పార్టీలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఎటువంటి ఫలితాలు వచ్చాయి అనేది మనం చూసాం. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండటం వల్ల కేసీఆర్ తీవ్రమైనటువంటి భంగపాటుకు గురికాక తప్పలేదు. ఇలాంటి సందర్భంలో గత పదేళ్లలో తెలంగాణలో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, స్కీముల పేరుతో స్కామ్లు ఏమేం చేశారో వాటన్నిటినీ ఒక్కొక్కటిగా బయటపెడుతూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగుతుంది. ప్రధానంగా ఆయా డిపార్ట్మెంట్ సంబంధించి జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి విజిలెన్స్తో విచారణ జరిపిస్తాం, దానికి సంబంధించి ఒక సిట్ వేస్తాం అని చెప్పి ప్రకటిస్తున్నారు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు. ఇలాంటి తరుణంలో ఈ రెడ్ బుక్ వ్యవహారం మరొకసారి తెరపైకి వచ్చింది. ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఎందుకో అంత భయం వైఎస్ఆర్సీపీ నేతలకు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత భయపడుతున్నారు? రెడ్ బుక్ పేరు చెప్తే వణికిపోతున్నారు, ఏ తప్పు చేయకపోతే కామ్గా ఉండొచ్చు కదా అని లోకేష్ ప్రశ్నించారు. దీనికి సంబంధించి రాజకీయ వర్గాల్లో మాత్రం ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. మరికొద్ది రోజుల్లో ఈ రెడ్ బుక్లో ఏమున్నాయి, ఎవరెవరు ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డారు, ప్రభుత్వ డిపార్ట్మెంట్స్లో శాఖల్లో ఎలాంటి ఏ స్థాయిలో అక్రమాలు చోటు చేసుకున్నాయి అనేది చాలా స్పష్టంగా మేము బయట పెడతాం. దానికి సంబంధించి ఎవరిని కూడా ఊరుకునేది లేదు. శాఖాపరమైనటువంటి చర్యలతో పాటు ముఖ్యంగా ఉద్యోగుల్లో అయితే, అదే వైఎస్ఆర్సీపీ నాయకులైతే తీవ్రమైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ జరిపి పూర్తి స్థాయిలో వారిపై చర్యలు తీసుకుంటామని. ఇంకా రెడ్ బుక్ ఓపెన్ కాకముందే మనం చూసాం, మాచర్లకు సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు అరాచకాలు అక్రమాలపై ఫిర్యాదుల ఎక్కువగా వస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిట్ ఏర్పాటు చేస్తున్నాం, అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి సిబిసిఐడితో విచారణ జరిపిస్తాం. తాజాగా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో కూడా ప్రకటనల విషయంలో అప్పటి ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆయన ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా సాక్షి పత్రిక ఛానల్కు నిబంధనలను ఉల్లంఘించి ప్రకటనలు ఇచ్చారు, దీనిపై కూడా విచారణ జరుపుతామని. ఇలా ఒక్కొక్క కీలకమైనటువంటి డిపార్ట్మెంట్స్లో ప్రతి దానికి సంబంధించి ఒక శ్వేతపత్రం అనేది రిలీజ్ చేస్తున్నారు. తదుపరి విచారణకు ఆదేశాలు జారీ చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది మనం చూడాలి. మొత్తానికైతే ఈ lokesh red book వ్యవహారంపై ఆయన మరొకసారి స్పందించడం అనేది ఇక్కడ చాలా కీలకమైనటువంటి పరిణామంగా మారింది.